Hi, welcome to show time. Industry ఏదైనా, లొకేషన్ ఏదైనా, ఎవరైనా జోక్ చేస్తే నవ్వొస్తుంది. హార్ట్ టచింగ్ సీన్ వస్తే గుండె తరుక్కుపోతుంది. అలానే యాక్షన్లో కర్రతో కొట్టినా సుత్తితో కొట్టినా గాయమవుతుంది. కానీ సుత్తితో కొడితే గాయం కాదు, నవ్వి నవ్వి డిప్రెషన్ లాంటి జబ్బు నయమైపోతుందని ప్రూవ్ చేసిన నటుడు సుత్తివేలు. కెరీర్ ఎంట్రీతోనే సుత్తి కొట్టే పాత్రలో వచ్చి అలా కూడా నవ్వించాడు. సుత్తివేలుగా స్థిరపడ్డాడు. అలాంటి కామెడీ లెజెండ్ సుత్తివేలు అలియాస్ కురుముద్దాలి లక్ష్మీ నరసింహారావు జయంతి సందర్భంగా తన సినీ జర్నీ మీకోసం.
ఇది నా సుత్తి.
సుత్తివేలు అంటే tollywood లో ఇద్దరు ఆ పేరుకి ఫేమస్. ఒకరు సుత్తి వీరభద్రరావు, ఇంకొకరు జస్ట్ సుత్తివేలు. ఇద్దరు ఆయుధం కామెడీనే. కాకపోతే సుత్తి పాత్రతో ఫిలిం ఎంట్రీ ఇచ్చి ముద్దు పేరు వేలు వల్ల సుత్తివేలుగా ఇండస్ట్రీలో హిస్టరీ క్రియేట్ చేశాడు సుత్తివేలు.
Hey mister, open the door, open the door.
Suthivelu అసలు పేరు కురుమద్దాలి లక్ష్మీ నరసింహారావు. ఆగస్టు ఏడున పుట్టిన ఈ నటుడి కెరీర్ ముద్దమందారంతో మొదలైంది. జంధ్యాలే తనకి ఓ రకంగా సినిమా అవకాశం ఇచ్చిన మొదటి దర్శకుడు. నాలుగు స్తంభాల ఆటలో తన పాత్ర పేరు సుత్తి, తన నిక్ నేమ్ వేలు. రెండు కలిపి అప్పటి నుంచి సుత్తివేలు అని పిలవడం మొదలుపెట్టారు.
ఇప్పుడు బాబు ఏం తప్పు చేశాడని అలా మండిపడతారండి అయ్యా?
ఎయిటీస్లో సుత్తివేలు, సుత్తి వీరభద్రరావు అంటేనే సుత్తి జంటగా పాపులర్. ఈ ఇద్దరు కాంబినేషన్లో సుత్తి కొట్టించే సీన్లు చాలా వచ్చాయి. కానీ అవే నవ్వించాయి. సుత్తి కొట్టడం అంటేనే నవ్వుకునేలా చేశాయి.
మామగారు, నేను అలా వెళ్ళొస్తాను. ఓరి నీ పిండం పిల్లులకి పెట్ట.
సుత్తివేలు నిజానికి బాపట్లలో ఉద్యోగం చేస్తున్న టైంలోనే విశాఖలో జాబ్ ఆఫర్. అలా అక్కడికి వెళ్ళిన తనకు అంతా ఇంతే నాటకంతో పేరొచ్చింది. మనిషి నూతిలో పడితే నాటకం వల్ల జంధ్యాల కంట్లో పడే ఛాన్స్ చిక్కింది. ఆ తరువాత వరుసగా జంధ్యాల తీసిన ఆనంద భైరవి, రెండు జళ్ళ సీత, చంటబ్బాయి ఇలా ప్రతి మూవీలో కితకితలు పెడుతూనే వచ్చాడు.
Good morning Guruji.
What Ganapathi, ఇప్పుడా రావటం? ఇప్పుడు టైం ఎంత అయింది?
బేసిక్గా సుత్తి కొట్టే పాత్రలే ఎవరు వేసినా బోర్ కొడతాయి. కానీ సుత్తివేలు సీన్లోకి వస్తే బోరు కొట్టడం కాదు కదా, కామెడీ డోర్ తెరుచుకుంటుంది. విచిత్రమైన నవ్వు, నవ్వు తెప్పించే తన ఫ్రస్ట్రేషన్, ఓ రకంగా ఎన్నడూ నవ్వకుండానే నవ్వించిన నటుడిగా హిస్టరీ క్రియేట్ చేశాడు సుత్తివేలు. జంధ్యాల సినిమాలో ఏ కమెడియన్ ఫోకస్ అయినా తన దశ తిరిగిపోయినట్టే. ఓ రకంగా సుత్తివేలు, సుత్తి వీరభద్రం, బ్రహ్మానందం, కోట శ్రీనివాసరావు ఇలా వీళ్ల ఫేట్ మార్చింది జంధ్యాలే. డజన్ల కొద్దీ కమెడియన్లున్నా తనకంటూ ప్రత్యేకతను తెలుగు కమెడియన్స్ క్రియేట్ చేసుకోగలిగారు. అందులో సుత్తివేలుది ప్రత్యేక స్థానం.
గురు, తెలివి అంటే నీదే తెలివి గురు. అలివి
తెలివి.
Suthivelu తన కెరీర్లో రెండు వందల వరకు సినిమాలో నటించాడు. తన ఇరవై ఏడేళ్ల సినీ ప్రయాణంలో వేసిన పాత్రలు వేసి సరికొత్త పాత్రల్లో పాతుకుపోయినా పేరుకే సుత్తి కానీ ఎన్నడూ సుత్తి కొట్టకుండా కితకితలు పెట్టగలిగిన చరిత్ర తన సొంతం చేసుకున్నాడు.
మొన్న పదహారో తారీఖు ఉదయం తొమ్మిది గంటల పదిహేను నిమిషాలకి
అనుమానపు మొగుడు, అమాయకపు చక్రవర్తి, లేదంటే దురదృష్టవంతుడు, కాదంటే భయస్థుడు, పిసినారి, ఇలా కొన్ని పాత్రలకు సుత్తివేలే పాపులర్. అంతగా కొన్ని పాత్రలకే కేర్ ఆఫ్ అడ్రస్గా మారాడు. అలా కొన్ని పాత్రల పేరు చెప్తే తనే గుర్తొచ్చేలా పర్ఫార్మెన్స్కి పారామీటర్లా మారాడు.
సత్యం, ఆత్మారాముడు అఘోరిస్తున్నాడు, ఉద్ధరణి కాఫీ పోయివే.
Suthivelu కెరీర్లో కూడా ఇబ్బందికరమైన ఫేజ్ ఉంది. త్రిశూలం తర్వాత తనకి ఆఫర్లు ఆవరయ్యాయి. అలాంటి టైంలో ఖైదీ, రెండు జళ్ళ సీత సినిమాలతో కెరీర్ బిగినింగ్లోనే పడ్డ బ్రేక్ తర్వాత కూడా జర్నీ కొనసాగింది. తన ఫేట్ మారింది.
కృష్ణ అనుకున్నావు, కృష్ణ అనుకున్నావు, లేకపోతే ఇది ఇవ్వవు.
Suthivelu కెరీర్లో వందే మాతరం వెరీ వెరీ స్పెషల్. అందులో తన పర్ఫార్మెన్స్కి సపోర్టింగ్ యాక్టర్గా నంది అవార్డు దక్కింది. ఇక దేవాలయం, గీతాంజలి, మాస్టర్ కాపురం సినిమాలకు గాను బెస్ట్ కమేడియన్గా తనకి మూడు నంది పురస్కారాలు సొంతమయ్యాయి.
ఇది నా ప్రాణానికే వచ్చింది.
ఆ విషయం వదిలేయండి. ఏమండి, ఈయన చెప్తున్నది నిజమేనా?
వందే మాతరంతో పాటు ప్రతిఘటన, కలికాలం, ఒసే రాములమ్మ లాంటి మూవీల్లో కూడా వైవిధ్యం ఉన్న పాత్రల్లో కనిపించాడు సుత్తివేలు. అలా కామెడీతో పాటు కదిలించే పాత్రలు కూడా వేసిన సుత్తివేలు తన సెకండ్ ఇన్నింగ్స్ని బుల్లితెర మీద షురూ చేశాడు.
వేళకి తినకుండా పడుకుంటే నేను తిడతానని వాడి భయం.
ఆనందో బ్రహ్మ, లేడీ డిటెక్టివ్ లాంటి సీరియల్స్లో కూడా కనిపించి కితకితలు పెట్టిన సుత్తివేలు ఇరవై ఏడేళ్ల కెరీర్లో వెరైటీ రోల్స్తో హిస్టరీ క్రియేట్ చేసుకున్నాడు. ఇప్పుడు జ్ఞాపకంగా మిగిలారు. అంతేకాదు, తన వారసుడు కూడా ఇప్పుడు సినీ పరిశ్రమలో అడుగుపెట్టే ప్రయత్నం చేశాడని తెలుస్తోంది. కామెడీ కంటిన్యూ అయ్యేలా ఉంది. ఆగస్టు ఏడున సుత్తివేలు జయంతి సందర్భంగా ఇవి Suthivelu alias Lakshmi Narasimharao reel cum real story. So మరిన్ని మ్యాటర్స్తో మళ్ళీ కలుద్దాం. Keep watching hmtv.